Hi viewers, welcome to house for sale channel. So మీరు చూస్తున్నారు కదా, ఈ అపార్ట్మెంట్లో 3 BHK flat అమ్మకానికి ఉందండి. సో పైకి వెళ్ళి చూద్దాం ఒకసారి పైన ఫ్లాట్ ఎట్లా డిజైన్ చేశారో. సో మన ఈ అపార్ట్మెంట్ చుట్టూ చూడొచ్చు, అన్ని ఫ్లాట్సే ఉన్నాయి, అపార్ట్మెంట్ ఫ్లాట్సే. సో మనకు ఈ ప్రైమ్ లొకేషన్ అండి, చుట్టూ అపార్ట్మెంట్స్ అన్ని కన్స్ట్రక్షన్ అయిపోయినాయి, మిడిల్లో ఉంది అపార్ట్మెంట్స్కి. సో మనకి ఈ అపార్ట్మెంట్కి టూ సైడ్ రోడ్డు ఉందండి. వెస్ట్ ఫేసింగ్లో ఒక రోడ్డు, ఈస్ట్ ఫేసింగ్లో ఒక రోడ్ అనమాట. టూ సైడ్ ఎంట్రీ ఉందన్నమాట. మనం మంచి ప్రైమ్ లొకేషన్, మంచి ఎంట్రీ కూడా ఉందండి. సో ఇప్పుడు మనం పైకి వెళ్ళి చూద్దాం. సో మీరు చూస్తున్నారు కదా, ఇది 3 BHK flat ఇది. సో ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉంది. సో దీని సైజ్ వచ్చేసి 1454 SFT అండి. సో మనకు ఈ ఫ్లాట్కు ఇటు సైడ్ చూడవచ్చు, దీనికి ఫ్లాట్కి అటాచ్మెంట్ ఇంకో ఫ్లాట్ ఉండదండి, మొత్తం గ్యాప్ ఉంది. ఈ అపార్ట్మెంట్లో ప్లస్ పాయింట్ అదే మనకు. సో లోపల ఎలా ఉందో చూద్దాం. సో మనకు హాల్ చూడొచ్చు, చాలా పెద్దగా వచ్చిందండి, సైజ్ మాత్రం చాలా స్పేసియస్గా ఉంది. సో మనకు హాల్లో 2 విండోస్ వచ్చినాయి, అక్కడ సైడ్ ఒక విండో, ఇటు మెయిన్ రోడ్ సైడ్ ఒక విండో వచ్చింది. రైట్. సో మనం ఇక్కడ పార్టీషన్ చేసుకోవచ్చు అండి. పార్టీషన్ డిజైనింగ్ ఇంటీరియర్ చేసుకున్నప్పుడు చేసుకుంటే మనకి ఇక్కడ డైనింగ్ ఏరియా ఇక్కడ వస్తుంది మనకు. రైట్, హాల్ చూసాం కదా. నెక్స్ట్ మనకి ఇది పూజా రూమ్ అండి ఇది. సో నెక్స్ట్ మన కిచెన్ రూమ్ చూస్తున్నాం ఇది. సో ఇది కిచెన్ ప్లాట్ఫామ్ ఇదంతా. మనకి ఇందులో సెల్ఫ్లు కూడా వచ్చాయి కిచెన్లో, చూడొచ్చు ఇవన్నీ. సో మన కిచెన్ పక్కనే యూటిలిటీ ఏరియా, అంటే వాష్ ఏరియా, మనకు వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి, బట్టలు ఉతుకోవడానికి ఇక్కడ మనకు చూడొచ్చు. సో నెక్స్ట్ మన కిచెన్ పక్కనే ఇది మాస్టర్ బెడ్రూమ్. సో మనకి ఇక్కడ రైట్ సైడ్లోనే ఒక వాష్ ఏరియా, సో ఇది హ్యాండ్ వాష్ ఇచ్చారు ఇక్కడ. సో దానికి ఎదురుగానే మనకి ఇది మాస్టర్ బెడ్రూమ్ చూడొచ్చు. వావ్, చాలా పెద్దగా వచ్చింది మాస్టర్ బెడ్రూమ్ మాత్రం, చాలా స్పేసియస్గా ఉంది. సో ఇంట్లో మనకు 2 విండోస్ వచ్చినాయి చూడొచ్చు. సో మనకు విండోస్ కూడా ఆల్రెడీ డోర్స్ ఫిట్టింగ్ చేశారు, యూపీవీసీవి గ్రిల్స్ కూడా ఇచ్చారు. సో ఇంట్లో మనకు సెల్ఫ్లు కంప్లీట్ అయిపోయినాయి, పైన ఫాల్ సీలింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది చూడొచ్చు. సో మనకు విత్ అటాచ్డ్ బాత్రూమ్ ఇది మాస్టర్ బెడ్రూమ్కి.
రైట్, మనకు హాల్లో కూడా చూడొచ్చు, పైన ఫాల్ సీలింగ్ మాత్రం డిజైన్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. మనకు లైటింగ్స్ వేసుకున్న తర్వాత ఇంకా లుక్ మంచిగా వస్తుంది అనమాట. సో మనకి ఇక్కడ హాల్లోనే ఇక్కడ కామన్ బాత్రూమ్ ఇచ్చారు ఒకటి. సో మనకి ఇది నెక్స్ట్ ఇది సెకండ్ బెడ్రూమ్. ఇది మనం చిల్డ్రన్ బెడ్రూమ్గా వాడుకోవచ్చు. సో ఇంట్లో ఒక విండో వచ్చింది, ventilation purpose, and attached bathroom. ఇంట్లో కూడా మనకు చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా ఇంట్లో మనకు సెల్ఫ్లు వచ్చాయి చూడొచ్చు. సో మనకి ఇంకొకటి కామన్ బాత్రూమ్ పక్కనే మనకి ఇది గెస్ట్ బెడ్రూమ్ అనమాట, థర్డ్ బెడ్రూమ్. ఇందులో మనకు 2 విండోస్ వచ్చాయి చూడొచ్చు. సెల్ఫ్లు కూడా కంప్లీట్ అయిపోయినాయి. సో ఫ్రెండ్స్, మనం ఇది 3 BHK east facing flat చూసాం కదా, 1450 SFTలో. సో దీని కాస్ట్ వచ్చేసి మనకు 5500 SFT plus 3,50,000 amenities అండి. సో లొకేషన్ మళ్ళీ చెప్తున్నాను మీకు, వనస్థలిపురం రైతు బజార్ దగ్గర మనకు సుష్మా థియేటర్ ఉంటుంది కదా, ఆ ఏరియాలోనే ఉంది. సో ఇది మనకు మంచి ప్రైమ్ లొకేషన్ అని చెప్పొచ్చు. సో నెక్స్ట్ ఎమ్యూనిటీస్ చూద్దాం మనం ఒకసారి. మనకు ఎమ్యూనిటీస్ కింద మనం ఇది లిఫ్ట్ చూడొచ్చు ఇది. సో ఇదంతా మనకు కార్ పార్కింగ్ ఏరియా వస్తుంది ఒకటి ఫ్లాట్ తీసుకుంటే ఇందులో. సో ఇదంతా మనకు car parking area. So amenities కింద మనం సీసీ కెమెరాస్ కూడా చూడొచ్చు. ఆల్రెడీ సీసీ కెమెరాస్ కూడా ఇన్స్టాలేషన్ అయిపోయినాయి. సో మనకు ఆల్రెడీ ట్రాన్స్ఫార్మర్ కూడా ఫిట్టింగ్ అయిపోయింది. సో మనకు నెక్స్ట్ ఇంకోటి జనరేటర్ కూడా ఎమ్యూనిటీస్ కింద ఇస్తారనమాట. సో మనకి ఇంకోటి వాటర్ సప్లై, ఇక్కడ సంపులు కూడా ఉన్నాయి, బోర్వెల్ కూడా ఉన్నాయి. సో చూసారు కదా ఫ్రెండ్స్. సో మీకు ఇంకా ఫుల్ డీటెయిల్స్ కావాలంటే మనకు స్క్రీన్ మీద స్క్రోల్ అయితే నెంబర్ కాంటాక్ట్ చేయండి. డైరెక్ట్ బిల్డరే మీకు డీటెయిల్స్ ఇస్తారు. సో బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది.